ప్రపంచంలోనే క్రైస్తవులకు అత్యంత పవిత్రమైన పండుగ క్రిస్మస్. జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను సమక్షంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు క్రిస్మస్ పర్వదినం సందర్భంగా జగ్గయ్యపేట పట్టణం క్రిస్టియన్ పేట నందు క్రిస్టియన్ సోదరులు ఏర్పాటు చేసిన పశువుల పాకలను ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను సందర్శించి కేక్ కట్ చేసి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ ప్రపంచంలో క్రైస్తవ సోదరీ సోదరీమణులకు అత్యంత పవిత్రమైన పండుగ క్రిస్మస్ పండుగ అని, కరుణ, ప్రేమ, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలు అని అన్నారు. మానవాళిని సత్యపదం వైపు నడిపించేలా యేసు క్రీస్తు మార్గనిర్దేశం చేశారు అని తెలిపారు. అనంతరం తోట బజార్ నందు జనసేన పార్టీ నాయకులు సోమవరపు నాగమల్లేశ్వరరావు, అడితి బాబు ఏర్పాటు చేసిన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్నారు.